మన మిల్లుబాబు ఫార్మ్స్లో ఇక్కడ ఉన్న పెట్టలు అయితే చూద్దాం మనం ఇప్పుడు. ఈ పెట్టల్లో మెయిన్గా వచ్చేసరికి మనకి నార్మల్గా ఒక నైన్ మంత్స్ ఏజ్ నుంచి గుడ్డు పెట్టడం స్టార్ట్ చేస్తాయి. Nine months or ten months or eleven months. So మనం వాటిని గమనించుకొని తొక్కుడు పడుతున్నాయా లేదా చూసుకొని ఫస్ట్ టైం తీపించాలనుకుంటున్నామా లేదా, లేదు వద్దనుకుంటున్నామంటే సెకండ్ టైంకి, సో లేదా ఫస్ట్ టైంకి ఒక బ్రీడర్ దగ్గర వేసుకొని పిల్లలు తీపించుకుంటూ ఉంటాము. సో వీటిలో మోస్ట్లీ ఇవన్నీ కూడా నేను బయట నుంచి తెచ్చినయే. బయట నుంచి తెచ్చినట్లు మోస్ట్లీ నర్సరావుపేట నుంచి రాజు కానీ లేదా వైజాగ్ నుంచి కేఎస్ఎన్ గారి కానీ ఇక్కడ నుంచి వచ్చిన పెట్టలు ఇవి మోస్ట్లీ. అక్కడ కొన్ని ఉన్నాయి, అక్కడ కూడా ఒక టూ డేస్ బ్యాక్ కేఎస్ఎన్ రాజు గారు కూడా పంపారు అవి ఆ పెట్టలన్నీ. నార్మల్గా జాతి పెట్ట వచ్చేసరికి ఒక ఏడు ఎనిమిది ఆన్ యావరేజ్న ఏడు ఎనిమిది గుడ్లు పెట్ట పెడుతుంది. నా దగ్గర ఒక రసంగా ఉంది, అది వచ్చేసరికి పదిహేడు గుడ్లు పెట్టింది. ఇప్పుడు దాకా నేను చూసిన దాంట్లో అయితే అదే టాప్. నాలుగు గుడ్లు పెట్టింది ఉంది, పదిహేడు గుడ్లు పెట్టింది ఉంది. ఆన్ యావరేజ్ అయితే కనుక seven eight eggs per time. So అవి మనం పొదగేయకపోతేనేమో వాటికి బలాలు బాగా ఉంటే మళ్ళీ ఇమీడియట్గా వచ్చేస్తాయి with in fifteen fifteen days అట్లాగా. లేదు మనం పొదగేసుకుంటేనేమో అది one month, two months, three months అన్న టైం పడుతూ ఉంటుంది. బట్ బేసికల్గా మనం రెగ్యులర్ ఇంటర్వెల్స్ పీరియడ్స్ ఇచ్చి ఒక లిమిటెడ్ పీరియడ్ వరకు తీపించుకుంటే క్వాలిటీ ఎగ్ వస్తుంది. మన ఫామ్లోకి వచ్చేసరికి వీటికి ఇచ్చే ఫీడింగ్ ఏంటి అంటే, ఇప్పుడు దాకా నేను ఎప్పుడు పెట్టలకి సపరేట్, పుంజులకి సపరేట్ అని చేయలేదు. పెట్టలకి ఏదైతే పెడుతున్నామో రాగులు, సజ్జలు, మెరికలు, పెట్టగంటలు ఇవే ఫుడ్ వీటికి కూడా పెడుతున్నాము. అడిషనల్గా ఏంటి అంటే కొంత వీక్ స్టేజెస్లో ఉన్నప్పుడు వీటికి ఎక్కువ కాల్షియం డెఫిషియన్సీ వల్ల ఎగ్ అను లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ వేస్తుంటాము. సో ఇప్పుడు మనం చూస్తున్నది వీటిదంతా ఏంటంటే రెస్టింగ్ టైము, ఈ రెస్టింగ్ ప్లేస్ వీటికి ఇదంతా కూడా. సో ఇక్కడ వీటిని ఇప్పుడు బ్రీడింగ్కి మనం జనవరి ఎండ్ దాకా నేను బ్రీడింగ్ చేయించను ప్రజెంట్. సో ఇక్కడ ప్రజెంట్ అట్లా ఉంటున్నాయి అనమాట. ఇవి రేపు మొత్తం గ్రీన్ ఫీల్డ్లోకి వెళ్ళిపోతాయి ఇక్కడ నుంచి, మళ్ళీ సాయంత్రానికి దీంట్లోకి వచ్చి ఉంటాయి అనమాట. అండ్ పుంజుల్లాగే వీటికి కూడా కంపల్సరీగా మనం టైమ్లీ డీవార్మింగ్ చేసుకుంటూ ఉండాలి. So twenty one days or monthly or at least monthly minimum once అయినా సరే. ఆ తర్వాత one one month or two months once compulsory liver tonic పోసుకోవడం. So ఈ పెట్టలు ఏంటంటే ఎక్కువ గమనించకపోతే తెలియకుండానే సైజు తగ్గిపోయి సిక్ అయిపోతుంటాయి ఎక్కువ. సో ఎక్కువ వాటికి ఫ్రీ ఫ్రీగా వదిలేస్తే కనుక వాటికి కావాల్సినవి తినేసేసి బాగా హెల్తీగా ఉంటాయి. అండ్ ఇంకా మనం వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంటే ఈ ఎగ్స్ పెట్టాక తిరిగి వాటిని మళ్ళీ మనం తొందరగా బలం తెచ్చుకోవటానికి టైం పట్టకుండా ఉండాలి అంటే మనము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వాటికి హెల్తీ ఫుడ్ ఇస్తానే ఉండాలి. అండ్ గుడ్డు పెట్టే టైంకి ముందు ఇంకా హెల్తీ ఫుడ్ ఇవ్వాలి. కొంతమంది ఏం చేస్తారంటే ముందేం పట్టించుకోరు, బ్రీడింగ్ చేయడం స్టార్ట్ చేశాక స్టార్ట్ చేస్తుంటారు వాటికి అవి పెట్టడం ఇవి పెట్టడం. కానీ గుడ్డు పెట్టడానికి ఒక నెల ముందే, బ్రీడింగ్కి మనం వాడతాం అనుకునే ఒక నెల ముందే వాటిని మనము ఎంత హెల్తీ ఫుడ్ ఇవ్వగలిగితే అంత హెల్తీ ఫుడ్ ఇచ్చి తయారు చేసుకొని రెడీగా పెట్టుకుంటే కనుక హెల్తీ ఎగ్స్ వస్తాయి. ఎందుకంటే ఈరోజు తినంగానే అది పోయి దాని ఎగ్గుకి వచ్చేసేది. ఒక నెల ముందు దాన్ని తిని దాని బాడీలో ఒక బలము, హెల్తీ కండిషన్ ఉంటేనే దానికి తగ్గ గుడ్డు వస్తుంది, దానికి క్వాలిటీ గల చిక్కు చిక్కు వస్తుంది అనమాట. సో ఇక్కడ మనం వీటి కోళ్ళకి అట్మాస్ఫియర్ are environment మనం కలిపించడం అంటే ఈ ప్రజెంట్ రెస్టింగ్ పీరియడ్ అని చెప్పాను కదా, ఆ రెస్టింగ్ పీరియడ్లో ఈ వల్ల ఉంటాయి. రేపు ఇవి ఈ ఆ బ్యాక్ సైడ్ డోర్ అంటే వల తీస్తే ఆ ఈ చుట్టుపక్కల త్రీ ఏకర్స్కి వల వేసి ఉంటుంది. ఆ వలలో ఫ్రీ గ్రేజింగ్ చేసి వస్తాయి అన్నమాట. ఫ్రీగా మేసి వస్తాయి. వాటికి కావాల్సిన పురుగు పుట్ర ఆకు ఏదో ఒకటి తినేసి వస్తుంది. అండ్ ఈ నైట్ మనం బేసికల్గా అయితే ఇంకా మంచిగా చూసుకోవచ్చు అనుకుంటే షెడ్ వేసి పెట్టుకోవచ్చు. బట్ మనం అయితే అది ఇంతవరకు అయితే చేయలేదు, ఇప్పుడు దాకా అయితే చేయలేదు మనం. నేను ఈ ఎయిట్ మంత్స్ నుంచే వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ కాబట్టి ఈ నైట్కి అయితే చెట్లు ఎక్కేసేస్తాయి, చుట్టూ వల ఉంటుంది కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. నాకు గార్డింగ్ డాగ్స్ ఉన్నాయి, సో బయట నుంచి ఎటువంటి రావడానికి ఆస ఆస్కారం లేదు. ఫస్ట్లో వచ్చి ఆ చివరిలో ఒక కానా ఉండేది, దాంట్లో పిల్ల కుక్క ఏది వస్తుందో తెలిసేది కాదు మాకు. ఒకటి రెండు పెట్టలు మిస్ అయ్యాయి. సో బట్ మా కుక్కల్ని అటు సైడ్ ఇటు సైడ్ కట్టేయటం, కట్టేసిన దగ్గర నుంచి అయితే ఇంతవరకు మళ్ళీ ఆ ప్రాబ్లం రాలేదు. పెట్ట దాని గుడ్డు తర్వాత ఇంకా మళ్ళీ పొదిగించడం, సో హ్యాచింగ్. సో ఈ హ్యాచింగ్ వచ్చేసరికి మనం ఇంక్యుబేటర్తో హ్యాచ్ చేయొచ్చు, లేదా పూరి పెట్టెలు యూస్ చేసి హ్యాచ్ చేయొచ్చు, లేదా వీటిల్లోనే లైట్ వెయిట్ ఉండి అది ఆల్రెడీ ఒక టూ త్రీ టైమ్స్ గుడ్లు పెట్టేసేసింది, ఇంకా ఇంకా పెట్టించాల్సిన పని లేదనుకుంటే ఆ దాని చేత అయినా ఇట్లా ఈ మూడు విధాలుగా మనం హ్యాచ్ చేయించవచ్చు. నేను ఫస్ట్లో ఇంక్యుబేటర్ది ట్రై చేశాను, పూరి పెట్టెలది ట్రై చేశాను. ఇంక్యుబేటర్ది నాకు వాటర్ లెవెల్స్ సరిపోలేదని, లేకపోతే ఒక్కోసారి కరెంటు పోయి అట్లా ఎక్కువ గుడ్లు వేస్ట్ అయిపోయినాయి. తర్వాత లాస్ట్లో కొన్ని అయినాయి, మళ్ళీ ఆ తర్వాత అయినాయి కదా అని ఎక్కువ గుడ్లు పెట్టినప్పుడు ఈ కరెంట్ లేదని, కరెంట్ పోయినప్పుడు ఇన్వర్టర్ పెడితే ఆ ఇన్వర్టర్కి కూడా సరిపోక what ever the reason నాకు ఇంక్యుబేటర్ అనేది హ్యాచింగ్ పెద్ద సక్సెస్ఫుల్గా యూజ్ అవ్వలేదు. సో నేను ఇంకా నెక్స్ట్ టైము మొత్తం కూడా పూరి పెట్టెలు ముందుగానే తెప్పించి వాటి త్రూ చేయించాను. చాలా సక్సెస్ఫుల్గా, అంటే కొంచెం టెన్షన్ పడాల్సి ఉంటుంటుంది, గుడ్లు ఎక్కువ ఎక్కువ స్టోర్ అయ్యే కొద్దీ పెట్టెలు దొరకట్లేదు అన్న ఒక టెన్షన్ని మనం కనుక ప్లాన్ చేసుకొని తెచ్చుకోగలిగితే అదే బెస్ట్ వే నాకు తెలిసినంతవరకు. సో ఇప్పుడు మనం ఈ గుడ్లు పొదిగేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే కంపల్సరీగా క్లోజ్డ్ రూమ్ అయి ఉండాలి, ఆ కింద బేస్ అనేది గట్టిగా స్టేబుల్గా ఉండాలి. సో కొంతమంది చెత్త అంటారు, కొంతమంది ఇసుక అంటారు, కొంతమంది పొట్టు వరి వరి పొట్టు అంటారు. సో ఏదైనా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు దాంట్లో. ఇసుక అంటేనో చలికాలంలో ఇసుక ఇంకొంచెం చలిని కలిగిస్తుంది. సో అట్లా ఆ సీజన్కి తగ్గట్టుగా ఏది బెస్టో ఒకసారి చూసుకొని వాడు చేసుకోవాలి. ఈ పొదిగే పెట్టలకి ఎక్కువగా పేలుపడే ఆస్కారం ఉంటుంది, అది రాకుండా చూసుకోవాలి. అక్కడ చాలా క్లీన్గా ఉంటాం ఉంచుకోవడం కానీ, వాటిని కంపల్సరీగా day by day alternative days or కుదిరితే ఎవ్రీ డే కంపల్సరీగా మేతకి నీళ్ళకి బయటకు వదలాలి. అంతే కూర్చోబెట్టుకుంటే అవి లెగవు, బాగా సిక్ అయిపోతాయి.
సో వీటి వల్ల మళ్ళీ అవి అక్కడ బాగా సిక్ అయిపోతాయి కాబట్టి compulsory alternative days or day or every day మనం బయటికి తీసుకొని ఒక గంట జాబ్లో వేసేసి దానికి ఫుడ్ పెట్టేసి మళ్ళీ తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టుకోవాలి. సో ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే కనుక మనకి హెల్తీగా పెట్ట కూడా హెల్తీగా ఉంటుంది. అది పూరి పెట్ట అయినా సరే మళ్ళీ పొదగడానికి మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఈ పొదిగేటప్పుడు పేలకి మెయిన్గా అసలు ఆ కోడిని గుడ్ల మీద కూర్చోబెట్టినప్పుడే మేము నడుము మీద తోక దగ్గర ఒకటి, నడుము మీద ఒకటి ఒక రెండు డ్రాప్స్ బ్రోటాన్ వేస్తాము. తర్వాత మరీ ఎక్కువగా ఉన్నాయి ఎక్కడన్నా పుంజులుగా వాటికో అనుకుంటే కనుక వాటిని బొటాక్స్ తోటి బొటాక్స్ నీళ్ళలో కలిపి ఒకసారి ముంచి ఎండకి పెట్టేసి మళ్ళీ లోపల వేసుకోవడం చేస్తుంటాము. సో ఆ దాంతోనే మేమైతే పేల సమస్య అనేది రాకుండా చూసుకున్నాం. ఇప్పుడు దాకా పెద్దగా అయితే ఏం రాలేదు మాకు. సో ఇప్పుడు నార్మల్గా వన్ డే చిక్ దగ్గర నుంచి ఇంకా పిల్లలు గుడ్లు పిల్లలు అయిన వెంటనే మనం తీసుకొచ్చి తల్లి ఉంటుంది కాబట్టి తల్లి దగ్గరే వేసేస్తాం మనం, లైట్ అదేమి వాడం మనం. సో కాకపోతే మనం చేసేది ఏంటి అంటే దానికి వాటర్, ఆ వాటర్లో ఏంటంటే ఆల్టర్నేటివ్ డేస్, ఒకరోజు పసుపు నీళ్ళు, ఒకరోజు బెల్లం నీళ్ళు, అట్లాగా వన్ టు టూ వీక్స్ పిల్ల ఎంత క్వాలిటీగా సస్టైనబిలిటీ ఉంది, బాగా ముడుచుకొని ఉంటుందా లేదు బాగానే యాక్టివ్గా ఉందా అన్న దాన్ని బట్టి one week or two weeks ఉంచేసేసి ఈ వాటరే ఇస్తామన్నమాట. తర్వాత మనం నూక తౌడు కలిపి నానబెట్టి దాన్ని తినిపిస్తాము ఈ వన్ వీక్ నుంచా టూ వీక్స్ అన్నదాన్ని బట్టి. తర్వాత ఆల్మోస్ట్ ఇంకా టూ టు ఫోర్ వీక్స్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఇంక ఇవి బయట తిరగడం స్టార్ట్ చేసేస్తాయి తల్లితో పాటు. అట్లా ఇంకా అది minimum three months three months to four months minimum తల్లితోనే తిరుగుతాయి. కొన్ని నా దగ్గర ఫైవ్ టు సిక్స్ మంత్స్ తల్లి దగ్గరే తిప్పినవి కూడా ఉన్నాయి. అప్పుడు నా దగ్గర ఏమి పెద్ద గుడ్లు లేవు, పిల్లలు చేయించాల్సిన అవసరం నెసెసిటీ లేదు. సో అదే పెట్టతో నేను తిప్పించాను, తల్లితోనే దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు నెలల దాకా కూడా తిప్పించాను.